Hero Sundeep Kishan, Ritu Varma జంటగా నటించిన కామెడీ ఎంటర్టైనర్ మూవీ MAZAKA. Sundeep Kishan cine కెరీర్లో ముప్పైవ సినిమాగా వస్తున్న ఈ సినిమాకు ధమాకా డైరెక్టర్ త్రినాథ్ రావు నక్కిన దర్శకత్వం వహించారు. శివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఆరున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది ఈ మూవీ. అయితే విడుదల తేదీ దగ్గర పడడంతో ప్రస్తుతం మూవీ టీం ప్రమోషన్ల జోరుతో పాటు వరుస అప్డేట్స్ ఇస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఈ సినిమా నుంచి ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్.
ప్రస్తుతం సోషల్ మీడియాలో MAZAKA ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వస్తుంది. నీలాంటి కొడుకు భూమండలం మొత్తం వెతికినా దొరకడురా అంటూ రావు రమేష్ చెప్పే డైలాగ్తో MAZAKA ట్రైలర్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత తండ్రి కొడుకులు ఇద్దరు వేరు వేరు ఇద్దరు అమ్మాయిలను ప్రేమిస్తే వారి ప్రేమ పెళ్లితో ఫుల్ లెంగ్త్ కామెడీగా సినిమా ఉండబోతున్నట్లు MAZAKA ట్రైలర్ చూస్తే తెలుస్తోంది. Writer Prasanna mark comedy, punch dialogues కూడా బాగా ఉన్నాయి. MAZAKA సినిమాలో రీతు వర్మ కథానాయికగా నటిస్తుండగా మన్మధుడు హీరోయిన్ అన్షు అంబానీ ఈ సినిమాతో రీ ఎంట్రీ ఇస్తున్నారు.
ఇందులో పెద్ద చిన్నే ఉంది, నువ్వు చెప్పు.
చెప్పడానికేముంది, సైకాలజీలో కోర్సులు ఉన్నాయి కానీ సై.